ఇవి వచ్చేసి మనకి బిన్నీ జార్జెట్ అండి. మనకి పట్టు లుక్ స్టైల్ అయితే వచ్చింది. మనకి శారీ ఆల్ ఓవర్ అంతా కానీ మనకి ఇలాగా క్రాస్ టైప్ లో డిజైన్ అయితే వచ్చిందండి.
చేయమంటా ముందు
మనకి పట్టు వీవింగ్స్ తో వచ్చింది.
ఇదేం సబ్బు కలర్ రాలేదమ్మా, ట్యాప్ రంగులు వస్తుంటాయి. ఇప్పుడైతే ఐదు రంగులు వచ్చాయి.
సో మనకి ఈ విధంగా అయితే శారీ లుక్ అయితే ఉంటుందండి. మనకి నెక్స్ట్ శ్రావణ మాసం వస్తుంది కదండి, చాలా మంది ఎల్లో అండ్ మెరూన్ కాంబినేషన్ అడుగుతారు.
ఇంకేం కావాలి? ఐదు కావాలా కట్టలు? దీని రేటు లాభం వస్తుంది మేడం, ఇది తీసుకెళ్ళి రెండు వందల డెబ్బై రూపాయలు ఇస్తాం.
చాలా బాగుంటుందండి శారీ లుక్ కూడా చూడండి. మనకి సేమ్ పట్టు స్టైలే వచ్చిందండి.
చీరా జాకెట్, జాకెట్ వర్క్ వస్తుంది, నీకు మంచి లాభం వస్తుంది.
సేమ్ పట్టు శారీ అనుకుంటారు, కాకపోతే ఇది మనకి వేరే టైప్ ఆఫ్ శారీ అన్నమాట.
ఒక కట్ట తీసుకెళ్ళి ఆరు పీసులు వస్తాయి, ఎక్కువ రావు.
సేమ్ లుక్ లైక్ మనకి పట్టు శారీ. ఈ బ్లౌజ్ అయితే మనకి చూసారా ఈ విధంగా అయితే వచ్చిందండి.
చూడు, నచ్చితే తీసుకో, లేదా వద్దని చెప్పేసి
పళ్ళు అండి, ఇది వచ్చేసి మనకి పళ్ళు అండి.
చూడు, పోకపోతే నేను తీసేస్తాను.
బ్లౌజ్ అయితే మనకి చూసారు కదా ఈ విధంగా అయితే ఉంటుందండి. మనకి శారీ అంతా మనకి ఇలా క్రాస్ డిజైన్ పట్టు వివింగ్ టూ బోర్డర్స్ వచ్చాయండి.
ఇప్పుడు నువ్వు వద్దంటే తీసేస్తాను. ఇలా వర్క్ బ్లౌజ్ వస్తుంది, చీర అంతే ఇలా వస్తుంది.
పైన వచ్చేసి మనకి ఒక బోర్డర్ అండ్ అలాగే కింద వచ్చేసి ఇంకొక బోర్డర్ అయితే ఉందండి. బోర్డర్ కూడా చాలా బాగుందండి.
రెండు వందల డెబ్బై రూపాయలు.
దీని ప్రైస్ ఎంత పడుతుందండి? దీని ప్రైస్ వచ్చి కేవలం ఆరు వందల ఎనభై రూపాయలు మాత్రమేనండి. మేము చూపిస్తున్నంతా కూడా మీకు హోల్సేల్ అండి, కంప్లీట్ హోల్సేల్ షాప్ కాబట్టి మాక్సిమం నేను హోల్సేలే చూపిస్తున్నాను. ఇవన్నీ రీటైల్ ప్రైజెస్ కాదండి.
ఆరు వస్తుంది, మీకు మంచి లాభం వస్తుంది.
హోల్సేల్ వచ్చేసి మనకి సిక్స్ ఎయిటీ రూపీస్ అండి. రీటైల్గా కావాలి అనుకుంటే మాత్రం ఫిఫ్టీ రూపీస్ ఎక్స్ట్రా ఉంటుందండి.
రెండు వందల డెబ్బై రూపాయలు మీకు ఇచ్చేది. ఐదు రూపాయలు తీసేది.
మినిమం ఫైవ్ శారీస్ అయితే తీసుకున్న వాళ్ళకి మాత్రమే కొరియర్ చేస్తారండి. సింగిల్ శారీ కావాలి అనుకున్న వాళ్ళు ఒక్కసారి షాప్ అయితే విజిట్ చేయొచ్చండి. మన షాప్ వచ్చేసి హనుమాన్ హోల్సేల్ అండి. ఇది వచ్చేసి మనకి వైష్ణవి కాంప్లెక్స్ లో ఉంటుందండి, సెకండ్ బ్లాక్ లో.
యాభై
ఇందులో కలర్స్ వచ్చేసి మనకి pink colour, blue colour and అలాగే పీకాక్ బ్లూ, గ్రీన్ అండ్ అలాగే మనకు వచ్చేసి red colour, green colour, blue colour, violet colour.
madam లోపలికి వెళ్ళమ్మా.
Colour combination కూడా చాలా బాగుందండి. ఇవన్నీ మనకి ఆషాఢం ఆఫర్ కింద పెట్టారు కాబట్టి మాత్రమే ఈ ప్రైస్ ఉంటుందండి. లేకపోతే మనకి బయట చాలా ఎక్కువ ప్రైజెస్ ఉంటాయండి. శారీస్ అన్నీ కూడా మనకి దాదాపు థౌజండ్ అబోవ్ ఉండే శారీస్ మన ఆషాఢం ఆఫర్ కింద కేవలం ఆరు వందల ఎనభై రూపాయలకు మాత్రమే పెట్టారండి.
రేటు కూడా తక్కువ, రెండు వందల
శారీస్ అయితే మాత్రం చాలా బాగున్నాయండి.
చీరా జాకెట్ వస్తుంది. జాకెట్ కూడా డిజిటల్ బ్లౌజ్.
మనకి చూస్తారా పైన మనకి ఇలా స్టోన్ డిజైన్ కూడా వచ్చిందండి.
దీనిలో రకాలు చాలా ఉన్నాయి.
ప్రతి దానికి అయితే మీరు ఇక్కడ క్లియర్ గా చూడొచ్చు.
ఏడు రకాలు.
ప్రతి దాని డిజైన్ కూడా మీకు డిఫరెంట్ గా అయితే ఉందండి. ఏ ఒక్కటి సేమ్ డిజైన్ అయితే లేవు చూడండి. ప్రతిదీ మనకి డిఫరెంట్ డిజైన్ అయితే వచ్చేసింది. మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్ తీసుకోవచ్చు అండి. లోకల్ వాళ్ళైతే ఒక్కసారి షాప్ విజిట్ చేయండి. వీళ్ళకైతే ఇంకొక షాప్ కూడా ఉందండి. మనకి ఈవెన్ డ్రెస్సెస్, శారీస్, లంగాలు అన్నీ అయితే అవైలబుల్ ఉంటుందండి.
ఇప్పుడు ఫోన్ చేసి సిటీ మార్కెట్
శారీస్ అయితే మాత్రం మనకి చాలా బాగున్నాయండి. చాలా అంటే చాలా నీట్గా చాలా క్లియర్గా ఉన్నాయండి శారీస్. మనం ఎలాంటి వాళ్ళైనా వేసుకోవచ్చండి.
ఇద్దామా?
లైట్ వెయిట్ వచ్చింది కాబట్టి ఎవరైనా యూజ్ చేసుకోవచ్చు. చాలా బాగున్నాయండి శారీస్. విత్ మనకి ఇవి ఒరిజినల్ స్టోన్స్ ఏనండి.
వేరే ఆఫర్ పెట్టారు.
మీకు ఎక్కడా కూడా మనం వాష్ చేసుకున్న పోవండి. చాలా స్టిక్కీగా ఉన్నాయి. సో వీడియోని అయితే తప్పకుండా చూడడానికి ట్రై చేయండి.
ఇది రెండు డెబ్బై రెండు వందల డెబ్బై రూపాయలు అంటే ఎక్కువనే బాబు.
సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఒకసారి షాప్ అయితే విజిట్ చేయండి. ఇవి వచ్చేసి మనకి జార్జెట్ శారీస్ అండి.
ఇస్తే మాకు
జార్జెట్ మీద కూడా మనకి షిబోరి టైప్ డిజైన్ మనకి విత్ చెక్స్, గోల్డ్ చెక్స్ ఉంటాయి కదండి.
పారేసాం. అట్లానే మీరు కూడా మాకు చెప్పండి.
గోల్డ్ చెక్స్ అయితే వచ్చేసినాయి.
యాభై వేలు అరవై వేలు రుణమాకండి చెప్పండి.
ఇవి దాదాపు మనకు సిక్స్ అండ్ హాఫ్ మీటర్ అయితే వస్తుందండి ఇక్కడ చూపిస్తున్నట్లుగానే.
ఇవన్నీ కూడా మనకి షిబోరి డిజైన్ అయితే ఉంటుందండి. ఇందులో కలర్ చార్ట్ కూడా చాలా బాగుంది. ఇది వచ్చేసి మనకి వెల్వెట్ వెల్వెట్ కలర్ అంటారు కదండి, వైలెట్ కలర్. సో మనకి షిబోరి డిజైన్ అండి. దీని ప్రైస్ వచ్చేసి నాలుగు వందల యాభై రూపాయలు హోల్సేల్ ప్రైస్ అండి. ఇందులో కలర్ చార్ట్ వచ్చి మనకి వైలెట్ కలర్ అండ్ అలాగే yellow colour, black colour, pink and green and blue colour కూడా వచ్చేసిందండి. కేవలం నాలుగు వందల యాభై రూపాయలు మాత్రమేనండి. ఇవన్నీ మనకి ఆషాఢం ఆఫర్ కింద ప్రైజెస్ మెన్షన్ చేస్తున్నారండి. సో కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. అండ్ అలాగే శారీ కూడా మనకి ఇవన్నీ కూడా స్మూతీ ఫ్యాబ్రిక్ మనకి విత్ గోల్డ్ చెక్స్ వచ్చినాయి అండి. విత్ బ్లౌజ్ కూడా ఉంటుంది మనకి. బ్లౌజ్ కూడా వచ్చేసి మీకు రన్నింగ్ కలర్ బ్లౌజ్ అయితేనే వచ్చేసిందండి. బ్లౌజ్ వచ్చేసి కూడా మీకు సేమ్ రన్నింగ్ బ్లౌజ్ అయితే వస్తుందండి. సో ఇక్కడ పిక్ లో చూపించిన విధంగా బ్లౌజ్ అయితే రన్నింగ్ బ్లౌజ్ వస్తుందండి. మనకి శారీ లుక్ అయితే ఈ విధంగా ఉంటుందండి. కేవలం నాలుగు వందల యాభై రూపాయలు మాత్రమేనండి. చాలా తక్కువ ప్రైజెస్ కి ఇవన్నీ మనకి బాక్స్ ఐటమ్స్ అండి. హెవీ క్వాలిటీ ఉంటాయి. సో మన హనుమాన్ హోల్సేల్ లో మాత్రమే ఈ ఆఫర్ అండి.